తెలుగుదేశం పార్టీ మూడో జాబితా అయితే విడుదలైపోయింది. మూడో జాబితాలో అభ్యర్థులు దాదాపు పదమూడు మందికి అయితే మరొకసారి అవకాశం కల్పించారు. పదమూడు మంది అభ్యర్థులతో కూడిన జాబితాను అయితే విడుదల చేసింది. ఇందులో ప్రధానంగా శ్రీకాకుళం నుంచి చూసుకుంటే శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి గొండు శంకర్, అలాగే పాతపట్నం మామిడి గోవిందరావు, పలాస గౌతు శిరీష, ఎస్కోట కోళ లలిత కుమారి, కాకినాడ సిటీ వనమాడి వెంకటేశ్వరరావు అలియాస్ కొండబాబు, అలాగే అమలాపురం ఐతాబత్తుల ఆనందరావు, పెనమలూరు బోడే ప్రసాద్, మైలవరం వసంత కృష్ణప్రసాద్, నరసరావుపేట చదలవాడ అరవింద బాబు, చీరాల ఎం మాలకొండయ్య యాదవ్, సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మొత్తం ఈ పేర్లు అయితే విడుదల చేశారు తాజాగా తెలుగుదేశం పార్టీ మూడో జాబితా. అయితే ఇందులో ఆశావాహులు చాలామందికే మొండిచే చూపించారని చెప్పాలి. ఎందుకంటే ఖచ్చితంగా నరసరావుపేట సీట్ అయితే మాత్రం ఎవరు మన ఎంపీ అభ్యర్థి ఆల్రెడీ ఒక క్యాండిడేట్ని అయితే తీసుకొచ్చారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇక్కడ ఈ లిస్టు చూసుకుంటే Chandrababu నాయుడు గారు గెలుపు గుర్రాలకే అవకాశం ఇచ్చారు, రికమెండేషన్స్ ఏమీ పనిచేయలేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే లావు శ్రీకృష్ణదేవరాయలు వైసీపీ నుంచి వచ్చి తనతో పాటు జంగా కృష్ణమూర్తిని తీసుకొచ్చి ఆయనకు సీట్ ఇప్పిస్తారు అని అనుకున్న నేపథ్యంలో ఈ లిస్టులో చూసుకుంటే వాళ్ళు అడిగిన స్థానం అయితే దక్కలేదు. అక్కడ చదలవాడ అరవింద్ బాబుకి ఇచ్చాడు. అలాగే అమలాపురంలో చూసుకుంటే అది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి వెళ్తుందని అనుకున్నాం, కానీ అక్కడ కూడా అభ్యర్థిని ప్రకటించేశారు. పెనంబలూరులో మాత్రం మొదటి నుంచి బోడి ప్రసాద్ వర్గం తమకే సీట్ ఇవ్వాలి ఇవ్వాలంటున్నారు కాబట్టి వాళ్ళైతే ఆ సీట్ సాధించుకున్నారనే చెప్పాలి. అలాగే సర్వేపల్లిలో ఎప్పటి నుంచో వరుసగా ఓడిపోతూ వస్తున్న మరొకసారి సీనియర్గా గుర్తింపునిచ్చి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఆ సీటు దక్కించడం ఏది ఏమైనా కొంతమందికి అయితే షాకింగ్ అంశమే. తెలుగుదేశం పార్టీలో ఒక రకంగా మూడో జాబితాలో తమ పేరు ఉంటుంది అనుకున్న వాళ్ళు చాలామంది నిరాశావాహులుగా మిగిలారు. ఇప్పటికే రోడ్డు ఎక్కుతున్నారు, నిరసన చేస్తున్నారు. వాళ్ళని ఎలా బుజ్జగిస్తారు బాబు గారు అనేది చూడాలి.